హలో అండి, ఇది వచ్చేసి బీఫ్ కర్రీ అనమాట. అసలు మటన్కి ఏమాత్రం తీసిపోదండి, సూపర్ టేస్ట్గా అయితే ఉంటుందన్నమాట. సో చాలా మంచిదంటండి ఇది హెల్త్ తినడం వల్ల. ఎటువంటి కెమికల్స్ కానీ సో ఎటువంటి ఏం వాడరు అనమాట. జస్ట్ ఆర్గానిక్గానే పెరిగిద్ది కదా, పచ్చగడ్డి ఎండుగడ్డి, సో జస్ట్ న్యాచురల్గా తినేవే పెరిగిద్ది కదా ఇది. బట్ చాలామంది ఇవి తినడానికి ఇష్టపడరు, బట్ చేసుకునే స్టైల్లో చేసుకుని తింటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది, కాస్ట్ వైజ్గా కూడా. ఇది వచ్చేసి ఇప్పుడు కేజీ ఫోర్ హండ్రెడ్ అలా ఉందన్నమాట. బట్ ఈరోజు కర్రీ చేయడం అయితే నేను చూపిస్తాను. సో ముందుగా చక్కగా పీసెస్కి అయితే ఇవి కట్ చేసేసి మాంసం క్లీన్ చేసి పెట్టుకుని నెక్స్ట్ అయితే ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయించుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మాంసం అయితే వేసేసేసి చక్కగా అయితే ఉడికించుకోవాలన్నమాట. ఇది కొద్దిగా హార్డ్గా ఉంటుందన్నమాట. సో చికెన్ మటన్లా సాఫ్ట్గా ఉండదన్నమాట, హార్డ్గా ఉంటుంది. సో కొద్దిగా లేత మాంసం అయితే డైరెక్ట్గా వండుకోవచ్చు, లేదంటే కుక్కర్లో పెట్టి అయితే ఉడికించుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే వాటర్ ఉప్పు పసుపు వేసి, ఇంకా నెక్స్ట్ అయితే కొద్దిగా వాటర్ ఇంకిన తర్వాత ఉప్పు పసుపు కూడా వేసేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మూత పెట్టి అయితే రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. మొత్తం కలిపి పెట్టేసేసుకుని ఇంకా వాటర్ అయితే ఉడుకుతుంది అనమాట. ఇదైతే లేత మాంసమేనండి, బట్ నేను కుక్కర్ అయితే పెట్టలేదనమాట. ఇంకా నెక్స్ట్ అయితే గ్రేవీ కోసం అయితే టమాటా యాడ్ చేసాను అనమాట. ఇంకా టమాటా వేయడం వల్ల అయితే చక్కని గ్రేవీ అయితే వచ్చి టేస్ట్ కూడా యాడ్ అవుతుంది అనమాట. ఇంకా టమాటా కూడా అయితే వేసేసి చక్కగా మిక్స్ చేసేసేసి మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. దీనికి టైం ఏంటంటే ఎక్కువ టైం పడుతుంది అనమాట. అదే కుక్కర్లో అయితే మనకు ఒక త్రీ విజిల్స్ ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇంకా తర్వాత అయితే కారం కూడా వేసేస్తున్నాను. ఈ విధంగా కారం కూడా వేసేసి ఒకసారి అయితే మిక్స్ చేసి పెట్టుకుని మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. దీన్ని ఎండబెట్టి కూడా తింటారనమాట, వట్టి తొనుకులు సేమ్ అలా ఆ టైప్ అనమాట. సో మటన్కి ఏమాత్రం తీసిపోదండి, ఎక్కడో డైట్ డిఫరెంట్ టేస్ట్ అయితే తెలుస్తుంది, అసలు తెలియని వాళ్ళకి పెడితే అది కూడా తెలియదు అనమాట. సో చాలామంది తింటారు కానీ చెప్పుకోవడానికి అయితే సిగ్గుపడతారు అనమాట. సో ఎప్పుడు కూడా మనం తినేదాన్ని చెప్పుకోవడానికి సిగ్గుపడకూడదు అని చెప్పేసి నా ఫీలింగ్ అనమాట. సో అందుకని చెప్పి ఈరోజు అయితే నేను ఈ వీడియో అయితే షేర్ చేశాను అనమాట. సో నచ్చిన వాళ్ళు చూడండి, నచ్చని వాళ్ళు స్కిప్ చేసేసేయండి. ఇదైతే తినేవాళ్ళు అయితే మ్యాక్సిమం చాలా బాగుంటుంది. తెలిసిన విషయం తినేవాళ్ళకైతే చెప్పాల్సిన అవసరమే లేదు. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి అనమాట దీనికి వచ్చేసేసి. ఇంకా కొద్దిగా నాకైతే ఉప్పు కారం చాలనట్లయితే మళ్ళీ కొద్దిగా ఉప్పు కారం అన్నీ వేసేసి అడ్జస్ట్ చేసేసుకుని మగ్గించుకుంటున్నాను అనమాట. కొద్దిగా టైం పట్టిద్ది అన్నమాట, కానీ సరిగ్గా వండుకుంటే మటుకు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా కొద్దిగా కొత్తిమీర అయితే వేసేసి మళ్ళీ ఒకసారి అయితే మిక్స్ చేస్తున్నాను అనమాట. కుక్కర్లో పెడితే అయితే మనకి డైరెక్ట్ ఉడిపోతుంది కాబట్టి ఎక్కువ వాటర్ పట్టమన్నమాట. నేను కుక్కర్లో పెట్టకపోవడం వల్ల నేనైతే ఇక్కడ జస్ట్ ఒక దగ్గర దగ్గర ఒక హాఫ్ హాఫ్ లీటర్ పైన వాటర్ పోసి అయితే ఉడికించాను అనమాట. మళ్ళీ ఒకసారి కొత్తిమీర మిక్స్ చేసి ఇదిగోండి ఒక వాటర్ అయితే పోసి ఉడికించుకుంటున్నాను. మొత్తం మిక్స్ చేసి మళ్ళీ పెట్టి మనం ఉడికించుకోవాలి. దగ్గర పడుతుందానికి వచ్చినప్పుడు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు కూడా ఏ ఏ నాన్ వెజ్ కర్రీ అని కూడా దగ్గర పడినప్పుడు సిమ్లో పెట్టి ఆయిల్ పైకి వచ్చేలా ఉడికించుకుంటే బాగుంటుంది. అంత హై ఫ్లేమ్ మీద అనేది ఉడికితే మనకు అంత టేస్ట్ యాడ్ అయినట్టు ఉండదన్నమాట కర్రీకి అయితే. మేమైతే డైలీ కూడా మేము ఎక్కువ తినమన్నమాట, మంత్లీ వన్స్ టూ టైమ్స్ అలా తింటూ ఉంటామన్నమాట. ఎక్కువ తింటే ఎగుట అనేది మనకి వికారంగా అనిపిస్తుంది, అరుగుదల తక్కువ ఉంటుంది అనమాట ఈ కర్రీ వచ్చేసేసి. ఇంకా ఫస్ట్ టైం మీ వీడియో కూడా నేను పెడదామా వద్దా, మా ఆయన అయితే వద్దని చెప్పారు, ఏమని అనుకుంటారేమోనని చెప్పి. బట్ నేనైతే తినేదాన్ని చెప్పుకోవడంలో తప్పేముందని చెప్పేసి వీడియో తీసి పెడతాను. సో నచ్చిన వాళ్ళు చూస్తారు, నచ్చిన వాళ్ళు స్కిప్ చేస్తారని చెప్పాను. ఫైనల్లీ కర్రీ అయితే వచ్చేసింది అనమాట. టేస్ట్ చాలా బాగుందండి. సో చాలా ఇష్టంగా తినండి. నిమ్మకాయ పిండుకుని తింటే ఇంకా చాలా సూపర్గా ఉంటుంది అనమాట ఈ కర్రీ అయితే. గ్రేవీ గ్రేవీగా మటన్ కర్రీ లాగా అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే కొద్ది కొత్తిమీర వేసేసుకున్నాను. ఆనియన్స్ కానీ నిమ్మకాయ కానీ కట్ చేసుకుని వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఫుల్గా లాగించేస్తారు. నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి.